హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to jubiprincess's kitchen. ఈరోజు మల్టీ మిక్చర్ తయారు చేసుకుందాం. ముందుగా కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ వేసుకుని ఒక స్ట్రైనర్ పెట్టుకుని అందులో కార్న్ఫ్లేక్స్ వేసి డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. తర్వాత జంతికలాగా మనం వేసుకుని పెద్దది డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. తర్వాత ఇది ఎండబెట్టిన అన్నం అండి. ఎండబెడితే మనకి ఈ విధంగా తయారవుతుంది. దీన్ని కూడా డీప్ ఫ్రై చేసి మనం మిక్చర్లో కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా అన్నం మిగిలినప్పుడు పడేయకుండా ఇలాగా ఎండబెట్టి మనం మిక్చర్ తయారు చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగో చూసారా, డీప్ ఫ్రై అయిన తర్వాత మనకి అన్నం ఈ విధంగా ఉంటుంది. తర్వాత అటుకులు కూడా డీప్ ఫ్రై చేసి తీసుకోవాలండి. తర్వాత పెసరపప్పు మిక్చర్లో వేసుకుంటే మధ్యలో కరకరలాడుతూ ఉంటుంది, బాగుంటుంది. తర్వాత పుట్నాల పప్పు కూడా డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. తర్వాత పల్లీలు కూడా వేసుకుని డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. కరివేపాకు కూడా వేసి మనం డీప్ ఫ్రై చేసి మిక్చర్లో తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత బూందీ కూడా కొద్దిగా మనం రెడీ చేసుకోవాలండి. ఇలా తక్కువగానే మనం బూందీ రెడీ చేసుకుంటే మిక్చర్లోకి బూందీ కూడా చక్కగా ఉంటుంది. ఇలా అంతా వేసి మనం చేస్తే బూందీ చక్కగా వస్తుందండి. బూందీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం తీసుకోవాలండి. మనకి మిక్చర్లో కావాల్సింది డీప్ ఫ్రై చేసిన కార్న్ ఫ్లేక్స్, అలాగే అన్నంతో చేసిన మిక్చరు, అటుకులు, అలాగే బూందీ, ఇవన్నీ మనకి పల్లీలు, జీడిపప్పు, కిస్మిస్. ముందుగా ఒక బేసిన్ తీసుకుని ముందుగా మనం ఫ్రై చేసుకున్న కార్న్ ఫ్లేక్స్ వేసుకోవాలి. తర్వాత అన్నం మిక్చర్ వేసుకోవాలి. తర్వాత అటుకులు మిక్చర్ వేసుకోవాలి. తర్వాత బూందీ మిక్చర్ వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద జంతుకు వేసుకున్నాం కదండి, దాన్ని మనం ఇలా చేస్తే చిన్న చిన్న ముక్కలుగా మిక్చర్ బాగుంటుంది. తర్వాత చెక్కలు కూడా డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. నేనైతే వీడియో తీయలేదు. ఇది కూడా ఇలా మనం వేసుకోవాలి. అలాగే సన్న మిక్చర్ కూడా నేను డీప్ ఫ్రై చేసి తీసుకున్నానండి, వీడియో తీయలేదు. దీన్ని కూడా మనం ఇలా చేసి వేసుకుంటే బాగుంటుందండి. తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్న పల్లీలు, పుట్నాల పప్పు, పెసరపప్పు, జీడిపప్పు, కిస్మిస్, కరివేపాకు ఇవి కూడా వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు, తగినంత కారం వేసి మొత్తం అంతా మనం కలుపుకోవాలండి. ఇలా మిక్చర్ రెడీ చేసుకుని మనం కలుపుకొని ఒక డబ్బాలో వేసుకుంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కానీ స్కూల్కి స్నాక్స్గా కానీ పెట్టొచ్చండి. ఇంట్లోనే ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.